నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. పల్లెల్లో పండుగ వాతావరణం వెల్లివిరిసింది. తల్లికి వందనం నిధులు తమ ఖాతాల్లో జమ కావటంతో ప్రతి కుటుంబంలో ఆనందం తాండవిస్తోంది. ఈ నేపథ్యంలో తొండంగి మండలం కొత్తపల్లిలో విద్యా కమిటీ చైర్మన్ తాటిపర్తి నాగమణి అధ్యక్షతన తల్లికి వందనం సంబరాలు జరుపుకున్నారు. మార్కెట్ కమిటీ డైరెక్టర్ సంగిశెట్టి సూర్యనారాయణమ్మ ఆధ్వర్యంలో CM Chandrababu, deputy CM Pawan Kalyan, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ప్రభుత్వ విప్ యనమల దివ్య చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో సంగిశెట్టి రమేష్ నాయుడు, సోమ రమణ, పోతుల బాబ్జీ, అంజలపు నాగేశ్వరరావు, మచ్చర్ల అప్పారావు, ఎం తారకేశ్వరరావు, చిట్టిమూరి సత్యనారాయణ, బండి చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
మంచి విద్య అందిస్తేనే ఉత్తమ భావి భారత పౌరులు తయారయ్యేది. భవిష్యత్ తరాలకు మనం అందించగలిగే ఏదైనా గొప్ప బహుమతి ఉందంటే అది విద్య మాత్రమే. అలాంటి విద్య పేదరికం కారణంగా ఏ పిల్లవాడికి, ఏ పిల్లలకు దూరం కాకూడదనే లక్ష్యంతో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకాన్ని అమలు చేస్తోంది. విద్యార్థుల తల్లి బ్యాంక్ ఖాతాలో 15,000 రూపాయలు జమ చేస్తోంది. ఇందులో 2,000 రూపాయలు పాఠశాలలు, కాలేజీలు నిర్వహణకు కేటాయిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలలో తల్లికి వందనం పథకం ఒకటి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రవేశపెట్టిన తల్లికి వందనం పథకం. ఈ పథకం కింద అర్హులైన ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. అంతేకాకుండా ప్రైవేట్ పాఠశాలలో చదివే విద్యార్థులకు కూడా ఇది వర్తిస్తుంది. అంతేకాకుండా ఈ కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు ఈ ఆర్థిక సహాయం అందుతుంది. వేసవి సెలవులు పూర్తయి మళ్ళీ పాఠశాలలు కొత్త విద్యా సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకం ప్రారంభించి 67 లక్షల విద్యార్థులకు ఈ తల్లికి వందనం అందించారు.
Financial assistance. The scheme provides 15,000 rupees per year to each eligible student, regardless of the number of children in the family. Direct benefit transfer. The amount is directly transferred to the mother's or guardian's bank account. Eligibility. Students from classes 1 to 12 in recognized schools and junior colleges are eligible, with the attendance requirement is 75% in the schools. Income security. Families in the monthly income below 10,000 in the rural areas and 12,000 in the urban areas are eligible. Benefits of the scheme aims to encourage the students' education to continue providing financial assistance. By supporting students from the weaker belongs, the scheme promotes education and improves the education of the students.
విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు.
మన రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 పథకాల్లో ప్రవేశపెట్టిన తల్లికి వందనం అనే ఈ పథకం చాలా గ్రాండ్గా రిలీజ్ చేశారు. సుమారుగా 10,091 కోట్లు మా ప్రతి కుటుంబంలో ఉండే ప్రతి పిల్లలకి కూడా వాళ్ళు మనకి ఖాతాలో జమ చేయడం అయింది. అసలు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి విద్యార్థిని విద్యార్థి చదువు యొక్క విలువను తెలుసుకొని చదువులో వెనుకబడతనం లేకపోయినా పేదరికంతో చదువు ఆపివేయకుండా ఉండడానికి తల్లిదండ్రులకి చేయూతనివ్వాలన్న ఉద్దేశంతో మనకి ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ తల్లికి వందనంలో భాగంగా 15,000 రూపాయలు జమ చేస్తున్నారు. అందులో 13,000 రూపాయలు నేరుగా తల్లి ఖాతాలోకి జమ చేయడం జరిగింది. మిగిలిన 2,000 రూపాయలని మన పాఠశాల అభివృద్ధికి జమ చేయడం జరుగుతుంది. ఇటువంటి సువర్ణ అవకాశం ఇచ్చేసిన మన రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుందాం. మనకి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్ల సందర్భంగా మనకి నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్లు అందించడం జరిగింది. ప్రతి విద్యార్థిని విద్యార్థులు పాఠశాలలో ఉండే వాళ్ళకి మేము ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా
మా అమ్మగారైన సూర్యనారాయణ గారికి, నా తోటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ విద్యా సంవత్సరం మన జిల్లాలోనే ఎంతో గర్వపడేలా గర్వపడేలా మన పిల్లల్ని తయారు చేసిన మన గ్రామం ఉపాధ్యాయులందరికీ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరియు ఓపికగా ఈ కార్యక్రమానికి వచ్చిన తల్లులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరియు ఈ పిలుపునివ్వగానే ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఈరోజు మనకి తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా మనకి పిల్లల తల్లుల యొక్క ఖాతాల్లో పడిన డబ్బులకి ఆనందం తెలియజేస్తూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మరియు ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మరియు మన మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, మరియు మన దివ్యమ్మ మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి దివ్యమ్మ గారికి అందరికీ పాలాభిషేకం చేసుకుందాం అనే ఉద్దేశంతో.